హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ అండ్ అలాగే అనలిస్ట్ కృష్ణ కుమారి గారు. నమస్కారం అండి.
నమస్తే.
అసలు ఏంటి Bigg Boss season seven Telugu చేసిన హడావిడి? నాకు తెలిసి ఇన్ని సీజన్స్లో ఏది చేయలేదు. అసలు పార్టిసిపెంట్స్ అయిపోయి బయటకు వస్తే అమర్దీప్ కావచ్చు, గీతు రాయల్ మీద కూడా ఆ దాడులు ఏంటి, కార్ల మీద, లోపల భార్య తర్వాత తల్లి ఉన్నారని కూడా, ఆడవాళ్ళు ఉన్నారని కూడా విచక్షణ రహితంగా చేయడం ఏంటి, పల్లవి ప్రశాంత్ అభిమానులు అని చెప్పి చేయడం ఏంటి? ఓకే, అది రియాలిటీ షో, వాళ్ళలో వాళ్ళకు కొన్ని గేమ్స్ పెడతారు, వాళ్ళలో వాళ్ళకు గొడవలు పెడతారు, అది అందరికీ తెలిసిన విషయమే. బిగ్ బాస్ అంటేనే ఇది. అంత మాత్రం విచక్షణ కోల్పోయి ఎవరైతే పల్లవి ప్రశాంత్ అభిమానులు అను అని చెప్పుకుంటున్నారో అలాంటి దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ కృష్ణకుమార్ గారు?
మీరు విచక్షణ కోల్పోయి అన్నారు. ఇప్పుడు అసలు విచక్షణ ఉన్నవాళ్ళు ఆ షోలకి వెళ్తారా? లోపల డెబ్బై రోజులు ఉండి పార్టిసిపేట్ చేస్తారా? అసలు విచక్షణ ఉన్నవాళ్ళు అట్లాంటి షోస్ డిజైన్ చేసి రన్ చేస్తారా? అలాంటి విచక్షణ ఉన్నవాళ్ళు అసలు ఆ షోస్ చూస్తారా? వీటన్నిటికీ మీరు నాకు సమాధానం చెప్తే అసలు వీళ్ళ విచక్షణ గురించి మాట్లాడదాం.
ఇప్పుడు ఎవరైనా కమర్షియల్ ఆస్పెక్ట్లోనే తీసుకుంటారు. ఇప్పుడు నేను ఒక్కొక్కరి గురించి
దేనికైనా ఒక దేనికైనా హద్దులు సరిహద్దులు ఉంటాయి.
అంటే ఇది ఓన్లీ తెలుగుకు సంబంధించిన ఆల్మోస్ట్ ఓవరాల్ వరల్డ్ ఈ షో ఎంత ఫేమస్ అర్థమైంది.
అవును, అందరూ చేస్తున్నారని అందరూ చేస్తున్నారని మనం చేయడం. ఇప్పుడు మీరు ఎన్నన్నా చెప్పండి, నేను మన దేశాన్ని తక్కువ చేస్తున్నానని కాదు. విదేశాల్లో చట్టాలు లేకపోయినా సెన్సిబుల్గా ఉంటారు పీపుల్, ఒక సెన్సిటివిటీ ఉంటుంది వాళ్ళకి. మన దేశంలో చట్టాలున్నా సెన్సిటివిటీ సెన్సిబిలిటీ ఉండదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు థర్డ్ జెండర్స్ ఉన్నారు, అందరికీ తెలుసు కదా థర్డ్ జెండర్స్.
కరెక్ట్ కరెక్ట్
ఈ థర్డ్ జెండర్స్ గురించి వాళ్ళని కూడా సమానమైన పౌరులుగా గుర్తించాలి అని మన దేశంలో చట్టం ఉంది. అయినా మనము గౌ వాళ్ళని గౌరవించము, వాళ్ళని గుర్తించము. వాళ్ళ వీలైతే వాళ్ళని గేలు చేస్తాము, ఎగతాళి చేస్తాము. వాళ్ళ పేర్లతోటి మామూలు వాళ్ళు పిల్లల్ని ఏంట్రా ఆడంగోళ్ళలాగా, లేదంటే నువ్వు నువ్వు కొజ్జావోనివి ఇట్లా మాట్లాడుతూ ఉంటారు.
అవును.
అంటే ఇక్కడ ఇలా మాట్లాడితే చట్టం ప్రకారం తప్పు, అయినా మాట్లాడతారు. ఇప్పుడు వేరే దేశాల్లో చట్టాలు లేవు. ట్రాన్స్జెండర్స్కు ఉన్న చట్టాలు మన దేశంలో ఉన్న చట్టాలు వేరే దేశాల్లో లేవు. ఒక ట్రాన్స్జెండర్స్ అనే కాదు, చాలా చట్టాలు సమాన పనికి సమాన వేతనం అని కానీ, పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల చట్టం అని కానీ, వరకట్న వేధింపుల చట్టం అని చాలా చట్టాలు లేవు వేరే దేశాల్లో. కానీ మనుషులు కొంచెం ఆ సివిల్ సొసైటీకి కొంచెం సెన్సిబుల్గా ఉంటారు.
సెన్సిబుల్గా ఉంటారు. కరెక్ట్.
ఇప్పుడు ఇదే మనం ఇక్కడ వర్తింపజేసుకుంటే బిగ్ బ్రదర్ అని అమెరికాలో కానీ లండన్లో కానీ I think ఆ షో ఉంది,
అమెరికాలో శిల్పా శెట్టి గారు విన్నర్ అయ్యారు. ఎస్, ఆ షో ఉంది, దాని నుంచి వచ్చింది ఈ బిగ్ బాస్.
ఆ షో ఉంది, దాని నుంచి వచ్చిన జబ్బే ఇది. మనం ఏం చేస్తున్నాము అంటే మన దేశ ప్రజలు అన్ని రకాల సంస్కృతులకి సంస్కారాలకి దగ్గరగా ఉన్నారా లేదా, అన్నిటినీ ఆకలింపు చేసుకోగలిగిన పరిస్థితిలో ఉన్నారా, ఇది ఇది సినిమా, ఇది వాస్తవం, ఇది రియాలిటీ షో, ఇది వాస్తవం అనుకునే పరిస్థితిలో మన దేశంలో ఉన్న యూత్ మొత్తం, దేశం మొత్తాన్ని అన్నట్ల కనీసంలో కనీసం యూత్ అయినా దానికి తగ్గట్లుగా ఉన్నారా అని చూస్తే, ఇప్పుడు ఈ లేఖ వేషాలన్నీ చూస్తే లేరనే అర్థమవుతుంది కదా. వేరే దేశాలు ఎక్కడైనా ఇలా జరుగుతుందా అట్లాంటి షో ఉన్నా కానీ? అంటే ఇక్కడ ఏంటి అంటే ఒక రకమైన ఆకతాయితనం, ఒక రకమైన మోటుతనం, నన్ను ఎవరు పట్టుకుంటారులే, నేను చేసే తప్పు కాదు, నేను గుంపులో చేస్తున్నా, గుంపులో గోవిందంలాగా అందరినీ పట్టుకున్నప్పుడు నా దాకా వస్తారు, అప్పుడు చూసుకుందాంలే.
గుంపులో చేస్తున్నాం కదా. అసలు ఎంత నిజంగానే ఆల్రెడీ అమర్దీప్ గారి వాళ్ళ అమ్మగారు చాలా బాధపడ్డారు. ఒక వీడియోలో అనా అనవసరమైన మాటలు, ఒక ఆడ వాళ్ళనే కించపరుస్తూ మాట్లాడిన మాటలు పల్లవి ప్రశాంత్ వాళ్ళ అభిమానులతో ఒక వీడియో ఒకటి రిలీజ్ చేశారు. ఇలా అంటారేంటి మీరు, అసలు ఎందుకు ఇలా అంటున్నారు, మీకు తెలుసా నా గురించి అని.
ఇదంతా కాదండి, ఇదంతా స్క్రిప్టెడ్ ప్రోగ్రామ్, ఇది కూడా మాస్ మసాలా. ఈ ఇప్పుడు సీజన్ సీజన్కి కొంచెం మరీ పోయినసారి సీజన్లో అయితే బిగ్ బాస్ బాగా రేటింగ్స్ పడిపోయింది.
అవును,
అసలు నెక్స్ట్ బిగ్ బాస్ ఉంటుందా ఉండదా అనే పరిస్థితిలో ఉన్న ఉన్న పరిస్థితిలో ఈసారి బిగ్ బాస్ పెట్టారు.
కరెక్ట్.
పెట్టిన దగ్గర నుంచి కూడా వీళ్ళు అనవసరమైన ఒక క్యూరియాసిటీని, అనవసరమైన ఉత్సాహాన్ని పెంచుతున్నారు ప్రజల్లో. అంటే ఎలా అంటే ఇప్పుడు అభిమానులు అని, ఇతని అభిమానులు అతని ఫ్యామిలీని గురించి మాట్లాడటం, అతని అభిమానులు దీన్ని కౌంటర్ చేయటం, ఇదంతా స్క్రిప్టెడ్ ప్రోగ్రామే. ఈ అభిమానులు ఎక్కడో వేరే ఎక్కడో లేరు, వీళ్ళ వీళ్ళ ఈ టీవీ షోకి
పిఆర్ టీమ్ అయితే ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు.
వాళ్ళే మొదలెడుతున్నారు. ఇంకా పని పాట లేని ఆకతాయిలు ఉంటారు కదా, విచక్షణ లేని వాళ్ళు, ఇందాక మీరు అన్న విచక్షణ లేని వాళ్ళు, వాళ్ళంతా కూడా వచ్చి ఆకతాయి గుంపంతా వచ్చి చేరుతున్నారు. దాంట్లో చేరి ఇదంతా మనమే చేస్తున్నాం అనే ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళందరినీ మొబిలైజ్ చేసి వీళ్ళందరి చేత ఇలా మాట్లాడిస్తున్న వాళ్ళు ఆ షో వాళ్లే అన్న సంగతి వీళ్ళకి తెలియదు. కొన్ని సినిమాల్లో విలన్ ఎవరో, విలన్ కింద పనిచేసే వాళ్ళకి విలన్ ఎవరో తెలియదు, మెయిన్ విలన్ ఎవరో, ఎవరో ఉన్నారు ఎవరో ఉన్నారు అనుకుంటారు. ఆ ఎవరినో వీళ్ళెవరో చూడరు, కానీ అక్కడి నుంచి ఆదేశాలు వస్తాయి, వీళ్ళు పాటిస్తారు. బిగ్ బాస్లో కూడా అంతే కదా, బిగ్ బాస్ నుంచి ఆదేశాలు వస్తూ ఉంటాయి, మనిషే లేడు యాక్చువల్గా.
ఆ బిగ్ బాస్ అనే మనిషే లేడు యాక్చువల్గా.
ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఈ ఈ ఈ ఆకతాయి కుర్రగా కుర్రాళ్ళందరినీ మొబిలైజ్ చేసిన వాళ్ళు వీళ్ళే, వీళ్ళు చేయించిందే ఇదంతా, వాళ్ళకే వాళ్ళు చేసింది కాదు. ఇప్పుడు ఒక్కొక్కసారి మీటింగ్స్లో, పబ్లిక్ మీటింగ్స్లో ఎవరో ఒకళ్ళు చెప్పు ఏదో ఒకటి ఇసురుతారు.
అది అది వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు చెప్పిసురుతారు.
మిగతా వాళ్ళందరూ స్టార్ట్ చేస్తారు.
మిగతా వాళ్ళందరికీ ఉద్దేశం లేకపోయినా వీళ్ళు కూడా చెప్పులు ఇసురుతారు. అసలు చెప్పు ఇసురుదామని ఆ మీటింగ్కి రారు వాళ్ళు, రాళ్ళు వేద్దామని రారు, ఎవరో ఒకళ్ళు కావాలని రాయేస్తారు. వాళ్ళు రాయేశారు కాబట్టి వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే అనుకుని వీళ్ళు కూడా రాళ్ళేస్తారు. ఇది ఈ ఈ అరాచకమైన ప్రవృత్తి పెరగటానికి కావచ్చు, ఈ కృత్రిమమైన పోటీ పెరగటానికి కావచ్చు, తద్వారా వ్యూవర్షిప్ని పెంచుకోవటం వల్ల కావచ్చు, ఇది కేవలం ఇది ప్రొడ్యూస్ చేస్తున్న వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటానికి మాత్రమే ఇదంతా చేస్తున్నారు. వాళ్ళ డబ్బులు సంపాదనకి వీళ్ళందరి బుర్రల్ని విషతుల్యం చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు రేపు కేసుల్లో ఇరుక్కుంటారండి. ఆ అమ్మాయి గీతు రాయల్ ఒక వీడియోలో చెప్తుంది కదా, ఆ ఎర్ర చొక్కా వాడే, ఎర్ర టీషర్ట్ వాడు, బో జుట్టు బట్టతలవాడు అని చెప్తుంది కదా. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళని పట్టుకుంటారు. ఆల్రెడీ కార్ల మీద రాళ్ళేసి కార్లు అద్దాలు పగలగొట్టిన వాళ్ళని పట్టుకున్నారు. వాళ్ళు కామన్ పబ్లిక్.
అవును,
ఈ కామన్ పబ్లిక్ ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, వీళ్ళందరూ ఇంట్లో నుంచి వచ్చేప్పుడు ఇలా చేద్దామని వచ్చారా? అక్కడ ఒక రభస
రచ్చ క్రియేట్ అయింది.
రచ్చ క్రియేట్ అయింది. ఏది స్క్రిప్ట్ ప్రకారం. దానిలో వీళ్ళందరూ పావులయ్యారు. ఇప్పుడు వాళ్ళు నాలుగైదు రకాల సెక్షన్స్ పెట్టి కేసులు పెట్టారు జూబ్లీ హిల్స్ పోలీసులు. ఇప్పుడు ఈ కేసులోంచి వీళ్ళు బయటికి బయటికి వచ్చేది ఎట్లా వస్తారు చెప్పండి? ఒక్కసారి కేసులో ఇరుక్కుంటే, ఇప్పుడు ఒకవేళ పొరపాటున వీళ్ళల్లో ఎవరన్నా ఏ ఇంజనీరింగు చేసిన వాళ్ళు లేకపోతే ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు అనుకుంటే ఉంటే వాళ్ళు వెళ్ళలేరు.
ఫారిన్కి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు బై మిస్టేక్ ఎవరైనా ఉంటే
ఈ కేసు క్లోజ్ అయ్యేదాకా వెళ్ళలేరు. వీళ్ళ మీద ఏ కేసులు లేవు అని చెప్పి పోలీస్ వెరిఫికేషన్లో ఎన్ఓసి ఉంటే కానీ, అసలు ఇప్పుడు లండన్ లాంటి చోట ఇక్కడ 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 పోలీస్ వెరిఫికేషన్లో పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికెట్ కనుక రాలేదనుకోండి, అక్కడ ఇల్లు కూడా అద్దెకెవరు లండన్లో.
అసలు ఎవ అవును,
ఇక్కడ మన భారతదేశంలో లాగా కాదు.
కాదు.
అందుకని మనం ఏంటంటే, నేను మాటి మాటికి మన భారతదేశం మన భారతదేశం అనేది ఉద్దేశం ఏంటి అంటే, మనము ఈ విధమైన జాగ్రత్తలతోటి ఈ విధమైన నాగరికతతోటి మన ఇక్కడ పిల్లలు చాలామంది పెరగరు. ఈ పెరగకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే, ఇట్లాంటిది ఏదన్నా వచ్చినప్పుడు వీళ్ళు అమాయకంగా ఇరుక్కు ఇరుక్కుపోతున్నారు.
ఇరుక్కుపోతారు.
ఇప్పుడు ఈ రోజుకి ఒక అమ్మాయిని వెంటబడి వేధించకూడదు అనే దాని విషయంలో ఒక చట్టం చేశారు అనే సంగతి చాలామందికి తెలియదు.
తెలీదు.
ఇప్పుడు నిర్భయ చట్టం వచ్చింది. ఒక అమ్మాయిని ముప్పై సెకండ్ల పాటు తేరిపారు చూడకూడదని చట్టంలో ఉంది. ఎంతమందికి తెలుసు చెప్పండి?
ముప్పై సెకండ్లు చూడకూడదా?
చూడకూడదు ముప్పై సెకండ్ల పాటు ఆ అమ్మాయి ఇష్టానికి వ్యతిరేకంగా. ఇప్పుడు అమ్మాయి అబ్జెక్షన్ ఆ అమ్మాయి అబ్జెక్షన్ పెడితే
అర్థమైంది అర్థమైంది. అమ్మాయి ఇబ్బందికరంగా ఫీల్ అయితే చూడకూడదు.
ఫీల్ అయితే చూడకూడదు. ఆ అమ్మాయి ఆ అబ్జెక్షన్ రైజ్ చేస్తే ఇతను పనిషబుల్. ఇది ఎక్కడన్నా ఉందా? ఇప్పుడు సాఫ్ట్వేర్ ఆఫీస్లో ఏం చెప్తారు అంటే, వాళ్ళు హెచ్ఆర్ మీటింగ్లో కూర్చోబెట్టి ఏ అమ్మాయి అయినా సరే నో అనే వరకు మీరు I love you చెప్పండి, చెప్పుకోండి, మీ హక్కు అది. కానీ ఒక్కసారి అమ్మాయి నో చెప్పిందా ఇంకా అమ్మాయి జోలికి వెళ్తే ఉద్యోగం పోద్దని చెప్తారు.
ఇన్ని చట్టాలుండి కూడా
చట్ అందుకే చెప్తున్నా, మన దేశంలో చట్టాల దారి చట్టాలదే అవగాహన లేదు. నేను ఈ పని చేస్తే నా భవిష్యత్తు ఏం అవ్వబోతుంది అనే అవగాహన లేదు. అసలు భవిష్యత్తు మీద ఆశ ఉంటే కదా వీళ్ళకి. ఇప్పుడు ఇక్కడ నిన్న వచ్చిన అల్లరి చిల్లర గ్యాంగ్కి అసలు భవిష్యత్తు అంటే ఏంటి, నేను రేపు పొద్దున్న నా మీద ఏం బాధ్యతలు ఉన్నాయి, ఒక పౌరుడిగా ఉన్నాయా, ఒక ఒక కొడుగ్గా ఉన్నాయా, ఒక అన్నకి ఒక చెల్లెలికి అన్నగానో లేకపోతే ఒక తల్లికి కొడుగ్గానో ఏమైనా బాధ్యతలు
సింపుల్ అసలు ఏం ఏదో టీవీలో జరిగే ఒక బిగ్ బాస్ షో, ఒక రియాలిటీ షో కావచ్చు, నార్మల్ స్క్రిప్టెడ్ షో కావచ్చు, ఏదైనా దానికోసం మీరు అంత దూరం ప్రయాణించి అర్ధరాత్రులు వెయిట్ చేసి వాళ్ళు బయటకు వస్తే వాళ్ళని కార్ల, అసలు మీకు వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా?
అస్స అదే కదా ఇదంతా ఇదే ఇదంతా ఆ ప్రోగ్రామ్ మహత్యమే, అంతకంటే వేరే ఏమీ లేదు.
కొంచెం కూడా సెన్స్ అనేది లేదు.
ఇదేదో వాళ్ళకు స్వతంత్ర పోరాటంలో పా పాల్గొంటున్నాం అన్న ఫీలింగ్లో వాళ్ళు పాల్గొంటున్నారు తప్పితే మేము చేసేది ఎంత నేరము, ఈ నేరానికి రేపొద్దున శిక్ష ఏముంటుంది, రేపొద్దున వీళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఆ పోలీస్ స్టేషన్లో పోలీసులు కాళ్ళు గడ్డాలు పట్టుకోవాలి వీళ్ళని విడిపించుకోవటానికి.
డెఫినెట్లీ.
ఇప్పుడు వీళ్ళ పిల్లోడు ఏమన్నా కాలేజీలో క్లాస్ ఫస్ట్ వచ్చి ఏదో అవార్డు తీసుకుంటున్నాడు, ఏదో సర్టిఫికెట్ తీసుకుంటున్నాడు అంటే తల్లిదండ్రులు వెళ్ళారంటే అర్థం ఉంది. ఇప్పుడు నేను నేను క్లియర్గా చూసి చెప్తున్నానండి, she teams counselling, offenders counselling చేసేటప్పుడు ఒక అమ్మాయిని ఏడిపించినందుకు గాను వాళ్ళ అబ్బాయిని పట్టుకుంటే కనుక వాళ్ళ తల్లో తండ్రో రావాలి ఖచ్చితంగా. వచ్చి వాళ్ళు ఎంత ఏడుస్తారంటే ఆ తల్లిదండ్రి, వీడి కోసమా ఇంత కష్టపడి పెంచాము వీళ్ళని. పోనీ ఆ వచ్చే వాళ్ళందరూ కూడా ఓ తెగ డబ్బులు ఉన్న వాళ్ళు కూడా కాదు, చాలా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు వస్తారు.
వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది.
వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది, వాళ్ళు తిని తినక ఎన్ని కష్టాలు పడి ఈ పిల్లల్ని పెంచుతారు. ఈ పెంచిన పిల్లలు వీళ్ళు ఇలా ఇలా వచ్చి పోలీస్ స్టేషన్కి కొంతమంది అంటారు మేము ఆ జన్మలో మేము ఇంతవరకు. ఇప్పుడు చాలామందికి ఏంటంటే పోలీస్ స్టేషన్కి మీరు ధైర్యంగా వెళ్ళండి, కంప్లైంట్ చెయ్యండి, అది ఇది అని మనకు అవేర్నెస్ ఇస్తారు. కానీ కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఈ రోజుకి నామర్దాగా ఫీల్ అయ్యేవాళ్ళు, పరువు పోయినట్టుగా నామోషిగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు.
అవును, నామోషిగా ఫీల్ అవుతారు డెఫినెట్లీ.
అట్లా వాళ్ళు వాళ్ళు చాలా ఏడవటం చూసాము, ఇందుకా వీడిని కన్నది అది ఇది అని చెప్పి. వీళ్ళు ఏడుస్తున్నారని ఆ పిల్లోడు ఏడుస్తాడు, ఆ పిల్లోడు ఏడుస్తున్నాడని వీళ్ళు ఏడుస్తారు. వీళ్ళిద్దరిని చూసి మేము ఏడవాలన్నమాట. ఆ కౌన్సిలింగ్ అంతా అది అది she team counselling కాదు కానీ ఫ్యామిలీ కౌన్సిలింగ్ లాగా తయారయ్యేది.
నిజంగా ఇది నిజం, ఎప్పటికీ సెన్సిబుల్ అవుతారో లేదో మనమైతే నిజంగా చూడాలి.
ఇప్పుడు రేపు పొద్దున వీళ్ళ పరిస్థితి కూడా అంతే, ఏం పిల్లల్ని ఇలాగైనా పెంచేది అని మాట్లాడతారు వాళ్ళు.
డెఫినెట్లీ డెఫినెట్లీ
పోలీసులు అమ్మ బూతులు తిడతారు, అసలు అమ్మన బూతులు తిడతారు పోలీసులు నిర్మోహమాటంగా.
చూసింది నేను.
ఇంత కొవ్వెక్కిందా, మేము శాంతి భద్రతలు కాపాడాలని చెప్పి మా మాకు ఇంతకంటే వేరే పనేమి లేదా?
డెఫినెట్లీ వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో కంప్లైంట్స్ చాలా ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి.
ఇవి కొని తెచ్చుకున్నావు కదా, దీన్ని కూడా వీళ్ళు పట్టించుకోవాలంటే ఎక్కడికి వెళ్తారు?
ఇప్పుడు ఒకటేనండి, వీళ్ళని మట్టుకు ఇప్పుడు షీ టీమ్స్లో చేసినప్పుడు కూడా పనిష్మెంట్స్ ఎలా ఉండేవి అంటే, వాళ్ళు ఒక అనాథాశ్రమంలో కొన్ని రోజులు పనిచేయాలని, అలాగే వీళ్ళ వీళ్ళు ఆ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కొన్ని రోజులు డ్యూటీ చేయాలని, రోడ్లు ఊడవాలని, ఇట్లాంటి సోషల్ పనిష్మెంట్స్ ఉండేవి. ఇప్పుడు వీళ్ళకి కూడా ఇట్లాంటి సోషల్ పనిష్మెంట్స్ ఇవ్వాల్సిందే. ఏది ఒకవేళ జైలుకి వెళ్ళేంత సీరియస్ పనిష్మెంట్ అయ్యి జైలుకి వెళ్తే కూడా, జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా వీళ్ళకి అసలు మేము ఎందుకు ఈ స్థితిలోకి వచ్చాము అనే ఆలోచన వీళ్ళల్లో ఇప్పుడు పరివర్తన అంటే అదే కదా, వాళ్ళు జరిగిన దాని గురించి ఆలోచించాలి. ఏ నేను ఎందుకు ఇలా చేశాను, ఆ రోజు ఇలా చేయకుండా ఉంటే బాగుండేది. ఇప్పుడు జైల్లో శిక్షలు పడ్డ ఖైదీలను అడిగితే కూడా అదే చెప్తారు వాళ్ళు, ఏ ఏంటో ఒక్క క్షణం మాయగమ్మేసిందమ్మా మమ్మల్ని అంటారు. మేము ఏదో అసలు అనుకోలేదు, అనుకుని చేయలేదు, క్షణికావేశంలో చేశాము అంటారు.
క్షణికావేశంలో చేసిన కొన్ని పనులకి కొన్ని ఏళ్ళు
ఏళ్ళు దానికి వాళ్ళు శిక్ష పడటం అంటే.
శిక్ష.
మరి యాతావాత ఈ మొత్తం హోల్ పిక్చర్ని తీసుకుంటే ఈ మొత్తం జరిగిన దానికి బిగ్ బాస్ వాళ్ళే ఇప్పుడు ఆ కార్లు ఉన్నాయి కదా, పాడైపోయిన కార్లు ఉన్నాయి కదా, ఆ కార్లన్నిటికీ ఆ అమ్మాయి రాయల్ చెప్తుంది ఇన్సూరెన్స్ వస్తుంది అని చెప్తుంది. ఇది మొత్తం బిగ్ బాస్ షో వాళ్ళు కట్టాలి.
డెఫినెట్లీ.
ఏ ఇన్సూరెన్స్ డబ్బులు ఎందుకు ఎందుకు కట్టాలి? ఏ జనాల డబ్బులతోటి చేస్తారా? ఇప్పుడు మాట్లాడండి ఎవరన్నా ట్యాక్స్ డబ్బులు ట్యాక్స్ డబ్బులు అని. మామూలుగా అయితే ట్యాక్స్ పేయర్స్ అని వచ్చేస్తారు కదా రోడ్ల మీదకి. ఇప్పుడు మాట్లాడండి, ఈ ఒళ్ళు బలిసి చేసిన దానికి ట్యాక్స్ పేయర్స్ డబ్బులు వాడాలా, ఇన్సూరెన్స్ కంపెనీల డబ్బులు వాడాలా?
అదే కదా మరి, నిజంగానే అది
ఇన్సు అందుకోసం ఇదంతా బిగ్ బాస్ వాళ్ళను కూడా ప్రతివాదిగా చేర్చి వా రెస్పాండెంట్ వాళ్ళు కూడా డెఫినెట్గా వాళ్ళని రెస్పాండెంట్గా చేయాల్సిందే.
డెఫినెట్లీ డెఫినెట్
వాళ్ళు చేసిన గందరగోళమే ఇదంతా. అందుకని వాళ్ళు బాధ్యత వహించాల్సిందే. వాళ్ళు ఒకవేళ స్వచ్ఛందంగా బాధ్యత వహించకపోతే వాళ్ళని బాధ్యత వహించేటట్లు చట్టం చేయాల్సిందే. ఇది ఈ విషయంలో మటుకు నిర్ద్వందంగా మనం ఖండిస్తున్నాము.
చూద్దాం.
ఇట్లా చేసిన దానికి, వాళ్ళు చేసిన దానికి ఖండిస్తున్నాము. వాళ్ళని ఇలా ప్రేరేపించినందుకు గాను ఈ బిగ్ బాస్ షో బాధ్యత వహించాలి. కనీసంలో కనీసం ఇప్పుడైనా సరే ఆ బిగ్ బాస్ షో లోపల డెబ్బై రోజుల పాటు, ఎనభై రోజుల పాటు, వంద రో వంద రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా, ఈ మధ్యలో ఎలక్షన్స్ వచ్చినాయి, ఎలక్షన్లో ఓటేయనివ్వకోకుండా వాళ్ళని అక్కడే ఉంచి, ఆ లోపల ఉంచి ఒక వంద రోజులు బయట ప్రపంచం, ఒక పేపరు, ఒక టీవీ ఏమీ లేకోకుండా, కావాలనుకున్న మనుషులు లేకోకుండా, కుటుంబ సభ్యులు లేకోకుండా, అంటే వీళ్ళు తెలిసే వచ్చారు కావచ్చు, కానీ అసలు మీరు ఇలాంటి షోని మీరు ఎందుకు రూపొందించారు?
వంద రోజులు
మీ ఉద్దేశం ఏంటి అసలు?
మనీ అంతే, definitely
మనీ కాబట్టి ఆ మనీ ఎలాగో సంపాదించుకున్నారు కదా, ఆ మనీని ఇప్పుడు దీనికి ఖర్చు పెట్టండి అంతే.
because they are responsible.
They are responsible.
చూద్దాం నిజంగానే ఖచ్చితంగా బిగ్ బాస్ అనేది రెస్పాన్సిబుల్ తీసుకోవాలి. దాంతోపాటు ప్రజలు ఎవరైతే చూస్తున్నారో ఇది కేవలం షో మాత్రమే, అందులో వాళ్ళు గేమ్ ఆడడానికే వచ్చారు. ఇంత పర్సనల్గా తీసుకొని ఇంత విచక్షణ రహితంగా మీరు బిహేవ్ చేయడం మాత్రం కరెక్ట్గా అందరూ ఖండిస్తున్నారు. This is very wrong. Thank you so much అండి.